పోయి చూద్దాం. ఓకే సార్, నమస్కారం అండి. ప్రీమియం సీడ్స్ కంపెనీ నుండి రైతు ప్రదర్శన క్షేత్రానికి విచ్చేసిన రైతు సోదరులకు నమస్కారాలు తెలియజేస్తున్నా సార్. మీ పనులను పక్కన పెట్టి ఈరోజు ఈ ప్రీమియం సీడ్స్ కంపెనీ PS 3002ని రైతు ప్రదర్శన క్షేత్రానికి పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన రైతు
కిరణ్.
ముప్పాళ్ళ సాంబశివరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మన మధ్యలో ఉన్నారు. ఈ వెరైటీ గురించి ఆల్రెడీ ఈ ఏరియాకి ఇంట్రడ్యూస్ చేసినటువంటి మాకు కావాల్సినటువంటి వారు రాంబాబు గారు. అంటే మాకు ఒకే ఫ్లాట్లో ఉంటాం, అపార్ట్మెంట్లో ఉంటాం సార్. ఆయన మాకు 3-4 ఏళ్ళ నుంచి మేము తెలుసు కానీ ఒకరికొకరం, కానీ నేను విత్తనాల కంపెనీలో చేస్తున్నాను సంగతి తెలియలా. గత సంవత్సరమే ఎండింగ్లో సార్ మీరు ఇట్లా చేస్తున్నారని అన్నప్పుడు, అంతకుముందు నేను గత 3 నెలల క్రితం వరకు కూడా నామధారి సీడ్స్లో ఉన్నానండి. ఈ వెరైటీలన్నింటినీ ఇంట్రడ్యూస్ చేసింది మనమే. ఇప్పుడు అదే కంపెనీలో నుంచి బ్రీడర్స్ బయటకు వచ్చి ప్రీమియం సీడ్స్ కంపెనీ అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ వెరైటీల్లో ఆ కంపెనీ నుంచి వచ్చినాయి సార్. దానికంటే ఈ వెరైటీకి ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే సార్, వైరస్ తట్టుకుంటుంది మొట్టమొదటిగా. చూడండి సార్, వైరస్ ఎక్కడైనా ఉందేమో చూసారా? వైరస్ తట్టుకుంటుంది. రెండోది అయితే నల్లిని కూడా తట్టుకుంటుంది సార్, నల్లిని కూడా తట్టుకుంటుంది. మూడోది తాలు గురించి కొద్దిగా సమస్య ఉంటుంది సార్ దీనికి. నెక్స్ట్ సీజన్కి ఈ వెరైటీకి తాలు టాలరెన్స్ అనే వెరైటీ మనం డెవలప్ చేస్తున్నాం సార్. ఈ సంవత్సరం శాంపిల్ ఇచ్చాము. నెక్స్ట్ సీజన్ కూడా శాంపిల్స్ తాలు అనేటువంటి రాదు. ఇప్పుడు వైరస్ రాదు అనేటువంటిది మనం ఏ విధంగా చెప్పించామో వైరస్ రాలేదు. తాలు టాలరెన్స్ కూడా మనం ఈ సంవత్సరం నుంచి ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఒక 4-5 వెరైటీలు మనం ఆల్రెడీ ట్రైల్ ఇవ్వటం జరిగింది, మంచి రిజల్ట్ ఉంది. కాకపోతే ఈ సంవత్సరం రిజల్ట్ని మనం పరిగణన, ఎందుకంటే ఏది తాలు రాలేదు కాబట్టి మనం దాన్ని పరిగణలోకి తీసుకోకూడదు. ఇంకొక సంవత్సరం మనం ట్రైల్ వేసి అప్పుడు ఎంత తాలు పర్సెంట్ ఎంత ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెరైటీలో 30%, 50%, 30% తాలు వస్తే మనం ఇచ్చే వెరైటీ తాలు అనేటువంటి దాంట్లో ఎంత పర్సెంటేజ్ వచ్చింది, 5% వచ్చిందా, 1% వచ్చిందా, దాన్ని పరిగణలోకి తీసుకొని మనం వెరైటీలు రిలీజ్ చేస్తున్నాం సార్. ఈ విషయంలో మీకు కంపెనీ బ్రీడర్స్ ఇన్నోవేషన్ టెక్నాలజీతోటి మీకు ఇవ్వటానికి ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక రైతుకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వ్యవసాయం చేసే పరిస్థితుల్లో చాలామంది రైతులు విసిగి వేసారినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కారణం, మొన్నటిదాకా వైరస్ వచ్చి వైరస్ ద్వారా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు రెండోది వచ్చేసరికి నల్లి తామర పురుగుతోటి ఇబ్బంది పడుతున్నాం. ఈ కంపెనీ ఎస్పెషల్లీ ఒక ప్రోగ్రామ్తో ఉందండి. తామర పురుగు నల్లి ఆల్రెడీ ఈ సంవత్సరం 2 వెరైటీలు ఇచ్చాం. టాప్ గన్ అనే వెరైటీ మనం ఇవ్వటం జరిగిందండి. ఆ టాప్ గన్ నల్లి కంప్లీట్గా రెసిస్టెన్స్ వెరైటీ, అది తామర పురుగు నల్లి తట్టుకుంటుంది. దిగుబడి కూడా మంచి దిగుబడి వచ్చేటువంటి రకం, నాటులో పోతుంటుంది సార్. అంటే ఈ సంవత్సరం ఆ వెరైటీకి ఇచ్చాం, సక్సెస్ అయింది. ఫ్యూచర్లో ఇంకా కొన్ని వెరైటీలకి, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఓల్డ్ వెరైటీయే కాబట్టి ఇది గత సంవత్సరం బిఫోర్ సంవత్సరం వచ్చింది, దీన్ని కూడా నల్లి తట్టుకుంటుంది. అట్టని 100% దీనికి గ్యారంటీ లేదు. 100% గ్యారంటీ ఉండేటువంటి పరిస్థితులు ఈ వెరైటీకి మనం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వైరస్ రాకుండా చేశారు, నల్లి తామర పురుగు తట్టుకునేటట్టు చేస్తారు. తాలు గురించి కూడా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం సార్. అంటే ఇంకా ఈ వైరస్ ఈ సంవత్సరం ఒక వైరస్ వస్తుంది, టాస్పో వైరస్ ఇంకో రేపు ఇంకొక కొన్ని ఈ సంవత్సరం కొన్ని ఏరియాలో తిరిగితే వైరస్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వైరస్ ఉంటాయి. టాస్పో వైరస్ అనేటువంటిది ఎర్రంగా మాడిపోయి చిగురులు ఇవన్నీ మాడుకుంటూ వస్తుంది, కాపు ఉండదు. అది రేపు ఫ్యూచర్లో మనకి ఇప్పుడు మాకు అక్కడక్కడే కనపడ్డది, ఫ్యూచర్లో స్ప్రెడ్ కావచ్చు. అది దాని మీద కూడా పని జరుగుతుంది సార్. ఈ విధంగా ఈ కంపెనీ ఓన్లీ బ్రీడర్స్ నుంచి ఎస్టాబ్లిష్ అనేటువంటి ప్రీమియం సీడ్స్ కంపెనీ అనేటువంటిది, అంటే మన మార్కెట్కి మన రైతుకి తక్కువ పెట్టుబడి తోటి ఎక్కువ దిగుబడులు ఏ రీతిగా తీయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు పనిచేయటం జరుగుతుంది సార్. ఆ రీతిగా మీరు కూడా ఈ వెరైటీల్ని, అంటే ఈ ప్రీమియం సీడ్స్ కంపెనీ వెరైటీలని ఆదరించి మంచి మీకు దిగుబడి వచ్చే రకాలు మీరు మీ నుంచి కూడా మాకు ఫీడ్బ్యాక్, ఈ ఫీల్డ్ డేస్ ఎందుకు పెడతామంటే వెరైటీస్ సెట్ ఉన్నాయి. మీ ఇందులో ఇందాక సార్ చెప్పారు ముప్పాల సాంబశివరావు గారు, పక్క తెలుపు వస్తుంది అని. అంటే హైబ్రిడైజేషన్ డిఫరెంట్ టాలరెన్స్లో ఉన్నప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మనం మందులు వాడేటప్పుడు సైడ్ ఎఫెక్ట్ ఒకటి వస్తుంది. అలాగే ఇవి కూడా లైవ్ జీవం మొక్కలే కాబట్టి ఇప్పుడు వైరస్ టాలరెన్స్ ఉంది అని అన్నప్పుడు దీనికి సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే తాలు ప్రాబ్లం ఉంటుంది. ఏం సార్, తాలు ప్రాబ్లం అనేటువంటిది కామన్ ప్రాబ్లం ఉంటుంది. అది మనం రైతు వారిగా గమనించాలి. ఆ సైడ్ ఎఫెక్ట్ని కూడా మనం కంట్రోల్ చేయడం కోసం వర్క్ జరుగుతుంది సార్. ఆల్మోస్ట్ నెక్స్ట్ సీజన్ నుంచి మనం సేల్కే ఇస్తున్నాం. తలా కొద్దిగా ఒక్కొక్క ఏరియాలో కొంత కొంత స్టాక్ వస్తుంది. మనం ఎక్కడైతే ఫీల్డ్ పెడతాం వాళ్ళ కొద్ది కొద్దిగా స్టాక్ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఆ రీతిగా మీరు ఈ వెరైటీలని ఇంకా మీకు తెలిసిన రైతులకు ఇంట్రడ్యూస్ చేసి, ఈ వెరైటీకి ఉన్నటువంటి ముఖ్య లక్షణం ఏంటంటే పచ్చికాయకి పోద్ది సార్. ఇది తమిళనాడు బ్రాండ్, ఇది పచ్చికాయకి. తర్వాత పండు మిర్చికి పోతుంది. తర్వాత డ్రై చిల్లీ మంచి రంగు సార్. ఇది ఫుల్ ఫ్లాట్ వస్తుంది. గత సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం ఈ పత్తిపాడు ఈ మల్లాయపాలెం ఏరియాలోనే నెంబర్ 5 సెగ్మెంట్ 27,000 జరుగుతుంది. ఇది 30,000 కొన్నారు కళాలలోనే. అలాంటి వెరైటీ ఇది. మీరు రంగు చూస్తే తెలుస్తుంది. ఆ రీతిగా ఈ వెరైటీలను వేసి మీరు ఈ వెరైటీలు మీరు మన మధ్యలో ఉన్నటువంటి రైతు ఈ వెరైటీ గురించి ఇప్పటికి ఇది ఎన్నో కోత కోసారు, ఎంత దిగుబడి వచ్చింది, ఇంకా ఎంత ఉంది. మన రైతు సాంబశివరావు గారు ఉన్నారు, వల్లభాయ్ కిరణ్ గారు ఉన్నారు. ఆయన ద్వారా మీరు వినండి. మేము చెప్పేదానికంటే స్వయంగా రైతు ప్రాక్టీస్ ద్వారా మన రైతు తెలుసుకోవటం మంచిదని నేను భావిస్తూ మన కిరణ్ గారికి ఇస్తున్నాను. చెప్పండి సార్.
పచ్చిమిర్చి ఏమో 118 క్వింటాలకు వచ్చామండి.
సార్
పండు మిర్చి ఏమో 85 క్వింటాలకు వచ్చాం.
సార్, పండు మిర్చిలో డ్రై చిల్లీకి ఎన్ని క్వింటాలు కోసారండి?
డ్రై చిల్లీస్ వచ్చేసరికి 40 వచ్చాం.
40 క్వింటాల్స్. డ్రై ఎంత వచ్చింది సార్?
డ్రై వచ్చేసరికి 7.5.
7.5 క్వింటా. అంటే 30, నాన్నగారు 39 ఏమన్నారు.
30.
39 క్వింటాలు పండు మిర్చికి వస్తే డ్రై అయ్యేసరికి 7.5 క్వింటాలు మన డ్రై చిల్లీకి వచ్చింది సార్. అంటే 5 క్వింటాలకు ఒక క్వింటా వస్తుంది. రంగు అమ్మారా సార్ అది?
రంగు బాగుంది.
అమ్మారా వాటిని?
కాకపోతే తాళ్ళు పర్సంటేజ్ కొద్దిగా ఎక్కువ వచ్చింది.
ఇది సోయింగ్ చేసింది ఎప్పుడు సార్?
ఏంటిది?
ఇది?